సింహరాశి వారికి ఈ మాసము చిన్న చిన్నపాటి ప్రతికూలతలు కనపడుతున్నప్పటికీ అవి భయపడి మనం భయపడేటంత విపరీతముగా ఉండవు అన్న నిజాన్ని మీరు గ్రహించాలి. అన్ని చోట్ల కొన్ని ప్రతిబంధకాలు, కొన్ని విఘ్నాలు ప్రతి పనికి రావడం అనేటువంటిది సహజమే. అవి అన్ని చోట్ల మనకు వ్యతిరేకంగా ఉంటాయి అని కాకుండా కాస్త వాటి యొక్క అనుకూలతను కూడా మీరు చక్కగా ఆస్వాదించగలరు అన్న ధైర్యాన్ని మనం ఈ సమయ ఈ మాసము మనం కూడగొట్టుకోవాల్సి వస్తుంది. ఊహించినటువంటి ప్రయాణాల వల్ల ఆరోగ్య భంగం తప్పనిసరిగా సూచితమవుతోంది కాబట్టి నిద్ర, ఆహారం విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ విషయాల్లో తీసుకునే జాగ్రత్తలు మీ ప్రయాణాలను ఇబ్బంది పెట్టకుండా చాలా అనుకూలంగా సాగుతాయి అని మనం స్పష్టంగా చెప్పవచ్చు. కాస్త అధికారుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఒత్తిడి కానీ, పని ఒత్తిడి కానీ కొంచెం మానసికంగా అలజడికి గురి చేస్తుంది. ఇది ఆరోగ్యం మీద కొంత తీవ్ర ప్రభావాన్నే చూపెడుతుంది అని చెప్పవచ్చు. ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులతోటి ఈ మాసము మీరు ఇబ్బంది పడేందుకు ఎక్కువగా అవకాశం కనపడుతోంది కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆలోచనల విషయంలో సంయమనాన్ని పాటించి ముందుకు వెళ్ళాలి అన్నది చెప్పదగినటువంటి సూచన. విశేషమైనటువంటి క్షేత్రముల యొక్క దర్శనం కూడా సూచితమవుతోంది కాబట్టి విశేష క్షేత్రముల యందు స్వామివారి యొక్క ఆ సేవ, పాదసేవా సౌభాగ్యంతో మీరు గ్రహానుకూలతను సిద్ధింప చేసుకుని చక్కగా ఆనందంగా రాణించాలి అనేటువంటిది చెప్పదగిన సూచన. ప్రయాణాల వలన దేహ సౌఖ్యం ఎప్పుడైతే కొంచెం తగ్గుతుందో అది అనారోగ్యానికి దారితీసి కాస్త విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితిని కూడా మనం కాదు అని చెప్పలేము మనం. అందుకని ఈ విశేషమైనటువంటి ఆరాధనతోటి, పరిహారంతో ఈ మాసం మీరందరూ కూడా చక్కటి సంతోషదాయకమైనటువంటి ఉత్తమ భవిష్యత్తును పొందాలి అని ప్రార్థన.